ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణము 17వ అధ్యాయము. విప్ర దంపతులు పుత్రుని గనిన కథ. జహ్ను మహర్షి గృత్సమదునితో తత్వోపదేశము చేయమని ప్రార్థించుచున్నాడు. కర్మగ్రంథులను విడదీయునదియు మోక్షమార్గమును సుజ్ఞానమును కలిగించునదియు అగు మాఘమాస ధర్మమును విధి విధానముగా నాకు తెలియజెప్పమని అడుగగా గృత్సమదుడు చెప్పసాగెను. జహ్ను మహర్షి, నీ బుద్ధి చాలా మంచిది. శ్రీహరి యొక్క గుణములను వినగోరుట చేత నీవు యోగీశ్వరులో ఉత్తముడై ఉన్నావు. మాఘవ్రతము మొదలుగా గల అనేకమైన వ్రతముల యొక్క పుణ్యములు అనేక జన్మలయందు చేసిననే గాని శ్రీహరి యొక్క కథలను వినుటయందు ఆసక్తి కలగనేరదు. కోటి జన్మలయందు చేసిన తపస్సు, దానము, సత్కారము, విధికృత యజ్ఞము మాధవునికి ప్రీతి కలిగించు మాఘవ్రతము చేయుట, మాధవుని కథలను వినుటయందు భుక్తి కలిగి ఉండుట మాఘమాస వ్రత మహిమే గాని వేరు కాదు. కాన జహ్ను మహర్షి, మాఘవ్రత పుణ్యం వలన కలుగు తత్వమును నీ అందుగల ప్రేమచేత చెప్పుచున్నాను వినుము. పూర్వమందు గంగానదీ తీరమున ఒక బ్రాహ్మణుడు నివసించుచుండెను. అతడు వేద వేదాంగవితుడు, సత్యవ్రతశీలుడు, పరమశాంతుడు, దాంతుడు, సదాచార సంపన్నుడు, సమస్త భూతములయందు దయగలవాడు, నీతిమంతుడు, పరమజ్ఞాని, తపోధనుడు, జితేంద్రియుడు అయి ఉండెను. ఆ బ్రాహ్మణుడు సంతానము లేక మిక్కిలి విచారించుచు పతివ్రతామణియు భార్యతో ఇట్లు పలికెను. కాంత, నాకు గుణవంతుడకు పుత్రుడు కలగలేదు. పుత్రుల్లేని నాకు శాశ్వతమైన సద్గతి కలుగనేరదు కదా అని పలికిన భర్త పలుకులను విని భార్య ఇట్లు చెప్పెను. పూర్వజన్మమందు పుత్రులను ఇచ్చు దానమును పాత్ర కల వారికి చేయనందున మనకు సంతానం కలుగలేదు అని చెప్పిన సతి పలుకులు విని విప్రుడు భార్యతో, కాంత, తీవ్రమైన తపము చేసి శ్రీహరిని సంతోషపరచి అతని దయచేత పుత్రుణ్ణి పొందవలెను. గొప్పదైన కర్మగాని యోగము గాని సమాధి గాని చేసి మృకండ మహర్షి వలె సత్పుత్రుణ్ణి నీ యందు పొందగలను అని సతీపతులిద్దరూ ఆలోచించి గంగానదీ తీరమున గల చెట్ల వద్ద తపస్సు చేయుటకు వెళ్ళిరి. విప్రుడు ఎడమపాదం వేలు భూమియందు మోపి ఊర్ధ్వదర్శనము చేయుచు సూర్యుని యందు దృష్టిని నిలిపి ఏమాత్రము చెలింపక ఊర్ధ్వబాహుడై చేతులను జోడించి మనఃపద్మమందు నారాయణుని అష్టాక్షరి మంత్రము చేత జాగ్రత్తగా జపం చేయుచుండెను. పుత్రుని కొరకై తపమాచరించుచున్న విప్రునకు 2 నెలలు గడిచిన పిమ్మట నారాయణుడు ప్రత్యక్షమైను. శ్రీ మహావిష్ణువు 4 చేతులందును శంఖమును, చక్రమును, పద్మమును, గదను ధరించి వక్షమునందు వనమాలను, పీతాంబరమును ధరించి కౌస్తుభమణి విరాజితుడై కోటి సూర్యకాంతితో ప్రకాశించు కిరీటము కలిగి ఉండి శ్వేతపద్మం వంటి ముఖమును కలిగి కోటి చంద్ర సమానుడై నారదాది దివ్యమునుల చేత స్తుతించబడుతూ మునిగణముల చేత మొక్కబడిన పాద సరోజములు కలిగి అడిగిన దాన్ని ఇచ్చు దయాస్వభావుడు, లక్ష్మీదేవితో కూడినవాడు, గరుడ వాహనారూఢుడు అయ్యి విప్రుని ముందర ప్రత్యక్షమైను. ఓ జహ్ను మహర్షి, బ్రహ్మాది దేవతలకు కానరానట్టి శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య స్వరూపము విప్రునకు కానవచ్చెను. బ్రాహ్మణుని భాగ్యము వర్ణనాతీతము. భక్త పరాధీనుడై భగవంతుడు బ్రాహ్మణుని భక్తికి మెచ్చి వానితో, విప్రుడా, నీ భక్తికి మెచ్చి తిని, నీకు నేను వరములు నిచ్చెదను, కోరుకోమని పలికెను. కానీ బ్రాహ్మణుడు నిశ్చల తపస్సమాధి యందు నిమగ్నుడై ఉన్నందున భగవంతుని పలుకులు అతనికి వినపడక ఉండెను. బాహ్య ప్రపంచమును విడిచి ఈ రీతిగా తపము ఆచరించుచున్న విప్రునకు విష్ణు వరములు ఇవ్వదలచి అతని మనస్సును చిలింపజేసెను. ఆ విప్రుడు విష్ణుమూర్తి చేత ఆకర్షింపబడి కండ్లు తెరిచి చూచి ధ్యాననిష్టయందున్న అతనికి గోచరించిన మనస్థితిలోని శ్రీహరిని బహిర్దృష్టితో చూచి దర్శించి ఆనంద సముద్రమున మునింగి దేహమును మరచి కొంతసేపటికి ప్రపంచ విజ్ఞానము కలిగి తన ఎదుట ఉన్న పుండరీకాక్షుణ్ణి, సర్వాలంకార శోభితుణ్ణి, భక్తులకు అభీష్టప్రదాయకుణ్ణి, 14 భువనములకు అధీశుణ్ణి, చక్రధరుడు అగు శ్రీహరిని మనసారా ప్రార్థించసాగెను. దేవేశ, భక్త ప్రసన్న, కరుణా సముద్ర, అనంత పరాక్రమ, నీకు నమస్కారము అని అష్టోత్తర శతనామముల చేతను స్తుతించెను. పరాత్పరుడు ఈ స్తోత్రం విని మిగుల సంతసించి వరంబు కోరుకోమనెను. అంతటా ఆ విప్రుడు పలుకులు విని, దేవా, నాకు చలనము లేని నీ పాదభక్తియే కావలెను. ఈ లోకమున పుత్రుణ్ణి ప్రసాదింపుము, పరమందు మోక్షమును వసంగము అని పలికెను. భగవంతుడు ఆ పలుకులు విని, విప్రుడా, నీవు కోరినట్లు అగుగాక. మరియు నీవు స్తుతించిన రీతిన నన్ను అష్టోత్తర శతనామముల చేత స్తోత్రము చేయవారికి తప్పక ప్రసన్నుడను కాగలను అని చెప్పి అచటనే అంతర్ధానమయ్యెను. విప్రుడు ఈ విషయమును తలంచుచు తన పూర్వస్థానము చేరెను. కొంతకాలమునకు విప్రునకు స్వభార్యయందే పుత్రుడు కలిగెను. ఇట్లు కొంతకాలము గడవగా నారద మహర్షి వారింటికి వచ్చి, విప్రోత్తమ, నీ పుత్రునకు 12 సంవత్సరములు మాత్రమే ఆయుర్దాయం కలదు, తర్వాత తప్పక మరణించునని చెప్పెను. నారదుడు వెడలిపోయిన పిమ్మట విప్రదంపతులు కడు దుఃఖమునకు లోనైరి. విప్రుడా శోకసాగరమును నిమగ్నుడై ఆలోచించుచూ ఉండెను. బాలసూర్యుని వలె ప్రభాసమానుడైన బాలుని కాంతామణి తన తొడలపై కూర్చుండబెట్టుకుని విచారించుచు కన్నీళ్లు కాలువలే కారుచుండ చేతులతో పుత్రుని లాలించుచు పరిపరి విధములు నేర్చుచు నిట్టూర్పులు ఉచ్చుచుండెను. ఆమెయు వాడిపోయిన ముఖముతో తిండి తినక పిల్లవాని చూచు మిగుల విచారింపచొచ్చెను. అయ్యో, నా భర్త మిక్కిలి శ్రమపడి తపస్సు చేసి ఈ పుత్రుణ్ణి పొందగలిగెను. బాల్యక్రీడలు చేసి విద్యుక్తంగా ఉపనయనం పొంది విద్యను అభ్యసించి బ్రహ్మచర్య విధి సల్పుట చేతను 12 సంవత్సరములు సమీపించుట గాంచి విప్రుడు మా పిల్లవాడు మరణించును అనియు పుత్రశోకమెట్లు భరింతుననియు విచారింపసాగెను. విప్రుని భార్య కూడా, నాథ, పుత్రశోకము సహింపశక్యము కాదు. కాన నాకు నీ అనుజ్ఞ ఇమ్ము, జలంబులపడి ప్రాణములను త్యజించుతును, నీవు సుఖపడగలవు అని పలికెను. భార్య పలుకులు విని భర్త విచారించుచు తలచుకుని ఏడ్చుచున్న భార్యను చూచి జ్ఞానమును పొందదలచి ఇట్లు పలికెను. పుత్రుని మరణశోకము భార్యాభర్తలకు ఇరువురునకు సమామే. కానీ పుత్రుడు లేక పరితపించి పొందినందున మనకు దుఃఖము అధికముగా కలదు. అయినను పురుషుడు కొంత దుఃఖమును తగ్గింపగలడు. ఆడుది కనిపెంచిన మమకారముచే దుఃఖమును తగ్గించుకొనలేదు. అందువలన ఇట్టి విచారసాగరమున తరించుటకు జ్ఞానోదయమే మనకు నావ. కాన మనము ఉభయతారకమై జ్ఞానబోధ చేయుటగా ప్రారంభింతుము అని విప్రుడు తన భార్యతో పలికెను. ఇది స్కాంద పురాణ అంతర్గతమగు మాఘపురాణము 17వ అధ్యాయము సమాప్తము.